అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. అయితే గ్రూప్ 4కి సంబంధించి తాజా వార్త ఎందుకైతే రావడం జరిగింది. అయితే ముందుగా ఈ ఫలితాల కోసం ఎదురు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాము. అయితే గ్రూప్ 4కి సంబంధించి నిధులు కంప్లీట్గా ఈ బోర్డుకు సంబంధించిన నిధులు అయితే విడుదలైనట్టు తెలుస్తుంది. అయితే అధికారుల నుండి వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో గతంలో రద్దయితే అయిన గ్రూప్ 1 నోటిఫికేషన్ కొత్తగా చేసిన 60 పోస్టులతో కలిపి రీనోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని తెలిసింది. దీంతో పాటు ప్రభుత్వ హయాంలో వెలువడిన గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లు కూడా రద్దు చేసి వాటికి కొన్ని కొత్త పోస్టులు రికవరీ కలిపి రీనోటిఫికేషన్ వెలువడి చేసే యోచనలో TSPSC ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఇక్కడ గతేడాది పరీక్ష పూర్తయిన గ్రూప్ 4 నోటిఫికేషన్కు సంబంధించి ఫింగర్ ప్రింట్ తీసుకోకపోవడం, పరీక్ష నిర్వహణలో లోపాలు సహా కొన్ని వివాదాలు అయితే ఉన్న నేపథ్యంలో నోటిఫికేషన్ రద్దు చేయాలా లేక ఫలితాలు వెల్లడించాలా అనే సందిగ్ధంలో TSPSC ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా ఎన్నికల దగ్గర పడుతుండడంతో త్వరగా నిరుద్యోగులకు ప్రభుత్వం నుంచి శుభవార్త వినే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే డెఫినెట్గా ఇక్కడ హారిజాంటల్ రిజర్వేషన్కి సంబంధించిన మరో కేసు కావచ్చు, లేకపోతే ఈ ఫింగర్ ప్రింట్ తీసుకోకుండా ఎగ్జామ్స్ అవకతవకల ద్వారా జరపడం కావచ్చు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకొని ఉన్నది అన్నది క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఇది 2-3 రోజుల్లో మనకి గతంలో ఫిబ్రవరి 8 లోపు ఈ ఫలితాలు వస్తాయన్నారు కదా, సో వారం అంటే ఫిబ్రవరి 8 లోపు. సో అయితే ఇక్కడ మన అభ్యర్థులు కూడా చాలా డిప్రెషన్కి అయితే లోన్ అవుతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, పరీక్షలు రాసి ఇన్ని 7-8 నెలలు అవుతున్నా ఇంకా ఏంటి GRL రాలేదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు, ఫైనల్ సెలెక్షన్ ఎప్పుడు అనేసి ఎదురు చూస్తున్నారు. సో ప్లీజ్ GRL తొందరగా రిలీజ్ చేయాలనేసి అభ్యర్థులు కూడా ఈ ట్విట్టర్లో వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధికారులను ట్యాగ్ చేసి. సో మొత్తానికి డెఫినెట్గా మనము 1-2 రోజులు, ఇన్ని రోజులు వెయిట్ చేసాం, 1-2 రోజుల్లో డెఫినెట్గా బ్రేకింగ్ న్యూస్, బిగ్ బ్రేకింగ్ వస్తుంది. సో ఎప్పటికప్పుడు తాజా వార్తలతో నేను మీ ముందుకైతే వస్తుంటాను. సో ప్లీజ్ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, సో ఈ వీడియోని రిజల్ట్స్ కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి ప్రతి అప్డేట్ చూడడానికి. So this is Bhuvan signing out. Jai Hind. ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అవసరమైన వాళ్ళకి. Thanks for watching. Jai Hind.